ఎన్టీఆర్ జిల్లా నందిగామ సమీపం సంగళ్లపాలెంలో హరిసామ్రాజ్యలక్ష్మి వెంకటేశ్వర మెమోరియల్ వేదశాస్త్ర విద్యా ట్రస్ట్ ద్వారా వార్షిక వేద సభ జరిగింది. సంపూర్ణ కృష్ణ యజుర్వేద హవనం పూర్ణాహుతి చలపల్లి సుబ్రహ్మణ్య ఘనాపాఠి, హరివీరభద్ర ఘనాపాఠి నిర్వహించారు. వేద సభ తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహకారంతో వెంకటేశ్వర ఉన్నత వేద విద్యాధ్యయన సంస్థ ఈసీ మెంబర్ విష్ణుభట్ల లక్ష్మీనారాయణ ఘనాపాఠి 45 మంది సుప్రసిద్ధ విద్వాంసులతో జరిగింది.
విశ్వజనస్య విశ్వజనస్య సదస్సదో విశ్వజనస్య ఛాయా ఛాయా విశ్వజనస్య సదస్సదో విశ్వజనస్య ఛాయా.